నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే సార్. హుసేన్, జగ్గాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఓకే అన్న. Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా మందు ఉంది కదన్నా, ఇది మీ మిరప చేనుకి కొట్టి ఎన్ని రోజులైందన్న?
అవును,
డెమో కొట్టి 4 రోజుల క్రితం డెమో కొట్టారు.
4 రోజులు అయింది సార్. 4 రోజులు అయింది.
ఓకే, ఇది కొట్టక ముందు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్నా అసలు?
నల్ల తామర పురుగా, ముడత.
నల్ల తామర పురుగు, ముడత ఉండేది.
ముడత.
ఎన్ని ఉండేవన్నా నల్ల తామర పురుగు?
చెట్టుకి ఒక పూతకు వచ్చేసి ఒక 4-5 జాస్తి ఉండదు
4-5 అలా ఉండేవి, ఒక్కోసారి 10 అలా ఇబ్బంది పెట్టేవి నల్ల తామర పురుగు.
సార్. ఇబ్బంది పడే
ఓకే, ముడత కూడా ఉండేది.
ముడత కూడా ఉండే సార్.
ఓకే అన్న, ఇప్పుడు ఇది బ్లాక్ మాంబా కొట్టాక ఎలా ఉందన్న రిజల్ట్స్?
రిజల్ట్స్ బాగుండదు సార్. పక్కన కొట్టిన దానికి దీనికి చాలా చాలా తేడా ఉండదు, రిజల్ట్స్ ఉండదు.
చాలా తేడా ఉంది, రిజల్ట్స్ బాగా వచ్చింది. ఈ పూతలో నల్ల తామర పురుగు మొత్తం పోయిందన్న?
మొత్తం పోయింది సార్. అది మొత్తం పోయింది, మొత్తం పోయింది సార్.
ఇదిగోన్న మొత్తం క్లియర్ అయిపోయిందా? మొత్తం నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయి మొత్తం పోయింది.
మొత్తం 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 పోయింది సార్.
చేనంతా ముడత కూడా పోయి, ముడత పోయి చేనంతా నీట్గా ఉందా?
ముడత కన్నికి పోయింది సార్. నిన్న చేను నీట్గా ఉంది సార్.
హ్యాపీగా ఉన్నారన్న?
హ్యాపీగా ఉంది.
మొత్తం అన్ని రకాలుగా బ్లాక్ మాంబా మందుతో మీ మిరప చేనుకి బాగా పనిచేసిందని మీరు నమ్ముతున్నారా?
బాగా పనిచేసింది సార్, బాగా పనిచేసింది సార్.
పనిచేసిందని నమ్ముతున్నారు. చాలా సంతోషం అన్న. అన్న, ఇంత బాగా పనిచేసే బ్లాక్ మాంబా మందుని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారన్న? ఇంత తక్కువ టైంలో ఇదే ఫస్ట్ టైం.
లేదు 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 సార్, ఇదే ఫస్ట్ టైం సార్.
చాలా బాగా అనిపించింది, సంతోషంగా ఉన్నారు అన్న.
చాలా బాగా సంతోషంగా ఉంది.
మరి రైతులందరికీ ఇది కొనుక్కొని వాడండి అని రికమెండ్ చేస్తారా?
చెప్తాం చెప్తాం సార్, పక్కన వాళ్ళకి చెప్తాం.
మంచి మీ చేనుకి బాగా పనిచేసింది కాబట్టి రైతులందరికీ చెప్తారా?
చెప్తాం సార్.